దానికి సంబంధించిన సువిధ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది. అందులో ఎవరైనా సరే పర్మిషన్స్ పెట్టుకోవాలి నా క్యాంపెయిన్కి ఏంటన్నది. అందులో ఏదేవైతే వెహికల్స్ ఇచ్చారో ఆ వెహికల్స్ సంబంధించిన కోడ్ ఉంటుంది. ఆ కోడ్ సంబంధించిన స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ అక్కడ ఆ వెహికల్స్ మీద అంటించాలి. ఎవరైనా సరే సివిజిల్ యాప్ మనకి ఎప్పుడైతే రేపు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి పర్మిషన్ వచ్చాక డౌన్లోడ్ చేసుకుంటారో అందులో ఉన్న దాంతో ఎవరైనా ఆ స్టిక్కర్ మీద ఫోటో తీసి చేస్తే అది జెన్యూనో కాదో కూడా తెలిసిపోతుంది అన్నమాట. అంటే వెహికల్ పర్మిషన్ తీసుకొని పెట్టారా, పర్మిషన్ లేకుండా పెట్టారో కూడా తెలుసుకునే మెకానిజం కూడా వచ్చింది. అది సివిజిల్ అనమాట. ఇలా సువిధ నుంచి పర్మిషన్స్, సిటిజన్ సంబంధించిన సివిజిల్ అన్నది కూడా మనకు త్వరలో వస్తుంది. ఆ తర్వాత ఆల్రెడీ మన దగ్గర ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు, బార్డర్ చెక్ పోస్టులు అన్నీ కూడా మనం బలోపేతం చేశాము. మనకి 9 బార్డర్ చెక్ పోస్టులు ఉన్నాయి తెలంగాణ బార్డర్లో, ఇటు నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లాతో ఆనుకొని ఉన్నవి. అయితే మనకేంటంటే సుమారు 216 కిలోమీటర్ల కృష్ణానది ఉండటం వల్ల మనకి ల్యాండ్ బార్డర్స్ అనేవి చాలా తక్కువ. ఓన్లీ ఈ 9 పాయింట్లోనే. అందులో మనకి ఎక్కడెక్కడైతే ఈ ఇండ్యూస్మెంట్స్కి వాటికి ఈ మూమెంట్కి ఎక్కడెక్కడైతే పొటెన్షియల్ ఉందో అలాంటి దగ్గర ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు పెట్టాము 3. అన్నీ కూడా వెబ్ కాస్టింగ్ తోటి అన్నీ ఉన్నాయి. మిగిలిన దగ్గర బార్డర్ చెక్ పోస్టులు ఎవరెవరైతే టీమ్స్ ఉండాలో అవన్నీ కూడా చేసాం. సో ఈ 9 కూడా స్టాటిక్ సర్వేలెన్స్ పాయింట్స్గా పరిగణించడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ అక్కడ జరిగే ప్రతి ట్రాన్సాక్షన్, ప్రతి సీజర్ అన్నీ కూడా ESMS వెబ్సైట్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఎప్పటికప్పుడు మేము డైలీ నివేదికలు అవి తీసుకుని వచ్చి ఒక లిక్కర్ కానీ, ఒక ఫ్రీబీస్ కావచ్చు, క్యాష్ కావచ్చు, ఇవన్నీ ఎంత సీజర్ అవుతుంది ఏంటన్నది మాకు వస్తుంది ఇన్ఫర్మేషన్. మీకు కూడా ప్రెస్ కూడా పీరియడికల్గా వీక్లీ వన్స్, అంటే ప్రతిరోజు కాకుండా పెద్ద స్థాయిలో ఉందైతే ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. ఒక వీక్లీ వన్స్ మీకు టోటల్గా ఆ వారంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏ విధంగా జరుగుతుంది, లా అండ్ ఆర్డర్లో ఏ విధంగా ఉంది, అలాగే ESMS election Caesar management సిస్టంలో ఎంతెంత సీజ్ చేశారు అన్నది మీకు కూడా ఇన్ఫర్మేషన్ అన్నది ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో ఇది తర్వాత ముఖ్యంగా మనం నాయకులకి, ప్రజాప్రతినిధులకి, పొలిటికల్ పార్టీస్కి నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు పర్మిషన్స్ అన్నీ కూడా మీకు ఆల్రెడీ మీ పొలిటికల్ పార్టీస్ ఎవరైతే ఇక్కడ మా దగ్గర ఏజెంట్స్గా, రిప్రజెంటేటివ్స్గా మా దగ్గర నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. పర్మిషన్స్ కోసం కానీ, క్యాంపెయిన్స్ కోసం కానీ ఇవన్నీ ఏ విధంగా చేస్తారు అన్నది చెప్పడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ ఈఆర్ఓని సంప్రదించండి. అక్కడ మీ కాన్స్టిట్యున్సీలోని ఈఆర్ఓని సంప్రదించి చేయండి. అక్కడ కూడా ఇంకేదైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా నేరుగా మాకు మేమందరం కూడా అందుబాటులో ఉంటాము. ఎలక్షన్ కమిషన్ కూడా ఒకటే చెప్తుంది, DDD, disclose disclose disclose. ఏం జరుగుతున్నా సరే ప్రతిదీ కూడా మనం డిస్క్లోజ్ చేయండి అని చెప్పి మాకు క్లియర్గా ఆదేశాలు అన్నది ఇవ్వటం జరిగింది. అందులో భాగంగానే మేము ప్రతిదీ ఇక్కడ అత్యంత transparency, free and fair manner election జరగడానికి ఏం జరిగినా సరే అదంతా కూడా సమాచారం మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఎవరెవరైతే ఆ కన్సర్న్డ్ వర్గాలు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీ ద్వారా చేరవేయటం అన్నది జరుగుతుందన్నమాట.
ప్రజాప్రతినిధులు అందరూ కూడా వీటి పర్మిషన్ తీసుకోండి. అయితే ఇందులో మనం ఏంటంటే ఎథికల్ ఓటింగ్, మనం ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో మనం ఇప్పుడు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి ఎక్కడైనా రిలీజియస్ ప్లేసెస్ దగ్గరలో క్యాంపెయిన్స్ పెట్టడం కానీ, ఒక స్కూలు, హాస్పిటల్, అలాగే ఒక పోలింగ్ స్టేషన్ దగ్గర ఒక 200 మీటర్ల పరిధిలో ఇటువంటి దగ్గర టెంపరీ క్యాంపెయిన్స్ అవి ఏర్పాటు చేయడానికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒప్పుకోదు. సో ఇటువంటివన్నీ మన ప్రజాప్రతినిధులు గమనించి తన వంతు బాధ్యతగా తీసుకొని ఈ పాఠశాలకి దగ్గరలో కానీ, ఈ హాస్పిటల్స్ కానీ, పోలీస్ స్టేషన్స్ పరిధిలో కానీ ఎక్కడ ఈ క్యాంపెయిన్స్ అవి భారీ స్థాయిలో జరగకుండా, అక్కడ ఎవరికి ఏమీ ఎటువంటి విఘాత కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఎక్కడ కూడా పర్సనల్ అటాక్ అన్నది లేకుండా, పర్సనల్ ఇది లేకుండా, హేటెడ్ స్పీచెస్ అవి లేకుండా ఒక మంచిగా ఈ క్యాంపెయిన్స్ అవి చేయాలని చెప్పి నేను ఈ పొలిటికల్ పార్టీస్ని కానీ క్యాండిడేట్స్ అందరినీ కూడా నేను కోరుతున్నాను. సో ఇంకా మా దగ్గర ఎంసీసీ టీమ్స్ అందరినీ, ఫ్లయింగ్ స్క్వాడ్స్ అందరిని కూడా మేము ఆల్రెడీ ఎంగేజ్ చేశాము. లాస్ట్ టైం ప్రెస్ మీట్లో కూడా మీకు చెప్పి ఏ ఏ టీమ్స్ ఉన్నాయి అన్నది నేను చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఫాలో అవ్వాలి. సో రేపటి నుంచి ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయింది. రేపటి నుంచి ఇంక రిపోర్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపు మార్నింగ్ మాకు కూడా 10:30 to 11:30 chief electoral officer గారు వీసీ పెట్టారు. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి కానీ, ఇంకా నెక్స్ట్ తదుపరి చర్యల కోసం కానీ మాకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి ఇది పూర్తిగా ఇంకా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసుకొని మొత్తం అత్యంత పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, జవాబుదారితనంతో ఎలక్షన్స్ నిర్వహించడానికి పూర్తిగా సమాయత్తం ఉన్నానని తెలియచేస్తూ, ఎంప్లాయీస్ ఎవరు కూడా ఏ మీటింగ్స్ కానీ, ఇనాగ్రేషన్స్ కానీ ఏవి పొలిటికల్ వాళ్ళతో ఇన్వాల్వ్ అటెండ్ అవ్వటానికి లేదు. అదంతా కూడా క్లియర్గా చెప్పండి. అందరూ కూడా సీనియర్స్, గతంలో ఎలక్షన్ చేసిన వాళ్ళు ఉన్నారు, మీకు అందరికీ అన్నీ తెలుసు. సో అవన్నీ కూడా జాగ్రత్తగా ఈ ఎంసీసీ అనే నామ్స్ అనేది పాటించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.